Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి సాటర్డే రోజు లాగ్ అండి. ఇలా సాటర్డే అంటే 15th రోజు లాగ్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి పాపకైతే స్కూల్లో ప్రాజెక్ట్ ఉందనమాట, ఆల్ఫాబెట్స్ ప్రాజెక్ట్ ఉందనమాట. ఇంకా చార్ట్ పైన అయితే ఆల్ఫాబెట్స్ చేయమని చెప్పారనమాట. ఇంకా దానికోసం అయితే నేను సాటర్డే రోజు పాపను స్కూల్కి పంపించేసి ఇంకా చార్ట్ ఇంకా అన్నీ తెచ్చేసుకొని అయితే ఈ విధంగా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా చార్ట్లో వచ్చేసి నేనైతే ఇంకా విడ్త్లో వచ్చేసి 4 బాక్సెస్ తీసుకున్నాను అనమాట. 4 బాక్సెస్ వేసుకొని ఇంకా లెంత్లో వచ్చేసి ఇంకా 8 బాక్సెస్ తీసుకున్నాను. టోటల్ A to Z చేయాలన్నమాట. ఇక్కడైతే నేను ఫస్ట్ పెన్సిల్తో అయితే ఆల్ఫాబెట్స్ రాసేసుకుంటున్నాను. ఆల్ఫాబెట్సే కదా, చాలా సింపుల్ ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఒక్కో లెటర్ రాసేటప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపించిందండి. ఒక్కో లెటర్ డబుల్ రాయడము, కలరింగ్ ఇవన్నీ చేసేటప్పుడు మాత్రం నాకు చాలా టైం పట్టిందనమాట. నేను ఏం చేసినా కూడా పాప ఇంట్లో లేనప్పుడే చేయాలి. పాప ఉంది అంటే ఏమీ అనదు, తను నేను చేస్తానని చెప్పి నన్ను సతాయిస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి పాపను స్కూల్కి పంపిస్తూ నేనైతే డైలీ కొంచెం కొంచెంగా కంప్లీట్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇంకా సాటర్డే రోజు అయితే ఈ విధంగా first A to Z letters అయితే రాసేసుకున్నాను. నేను పెన్సిల్తో రాసాను కాబట్టి మీకు కనిపించట్లేదు. నేను తర్వాత దాన్ని ఫస్ట్ అయితే కలరింగ్ క్రేయాన్స్ తీసుకున్నానండి. క్రేయాన్స్తో ఫస్ట్ అయితే ఆల్ఫాబెట్ అనే హెడ్లైన్ మాత్రమే పెట్టేసుకొని రెడ్ వేసేసాను అనమాట. రెడ్ వేసేసి మళ్ళీ బ్లాక్ మార్కర్తో అవుట్లైన్ వేస్తున్నాను అనమాట. ఈ విధంగా అన్ని లెటర్స్కి అయితే ఒక్కో కలర్ వేసుకుంటూ ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. సాటర్డే రోజు కొంచెం చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సండే కంటిన్యూ చేస్తానన్నమాట. మండే రోజు అయితే టీచర్ స్కూల్లో ఇచ్చేయమని చెప్పింది. ఇంకా అందుకనేసి నేను చేస్తున్నప్పుడు ఇంకా పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా చిన్నారి, షైనీ, సాయి ముగ్గురు అయితే వచ్చారు. వచ్చి ఇంకా నాకు అయితే హెల్ప్ చేశారనమాట చాలా కూడా. ఇంకా సాటర్డే రోజు అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి వీడియో తీసుకోవడం చాలా ఇబ్బంది అయింది వీడియో తీసేటప్పుడు. ఇంకా సండే రోజు అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా పాపనైతే అక్క దగ్గరికి పంపించేశాను అనమాట. అక్క దగ్గరికి పంపించేసి ఈ విధంగా అయితే ఇంకా నేను మొత్తం అయితే లెటర్స్ అయితే రాసేసుకున్నాను. ఫస్ట్ లెటర్ రాసేసుకొని ఈ విధంగా లెటర్స్ అన్ని కలర్ వేసుకున్న తర్వాత అవుట్లైన్ వచ్చేసి బ్లాక్ మార్కర్తో వేసేసుకున్నాను. అలాగే బ్లాక్ మార్కర్తోనే బాక్సెస్, లైన్స్ అన్నీ కూడా మళ్ళీ హైలైట్ అవుతుందని చెప్పేసి ఇంకా బ్లాక్ మార్కర్తో అయితే ఈ విధంగా డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం ఖాళీగా ఉంది కదా మనకు జెడ్ పక్కన, ఇంకా అక్కడ ఒక బాక్స్ అయితే ఎంటీగా మిగిలిపోయింది. అలా ఖాళీగా ఉంటే బాగుండదని చెప్పేసి ఇంకా మా చిన్నారి ఉంది కదండి, చిన్నారి, షైనీ ఇంకా సాయి ముగ్గురు అయితే నాకు హెల్ప్ చేశారనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు వచ్చిన తర్వాత నేనైతే ఇంకా వాళ్ళనైతే ఫస్ట్ ఇది వచ్చేసి మనకు చార్ట్ మళ్ళీ నేను థర్మాకోల్ పైన స్టిక్ చేయాలండి. ఇంకా దానికోసం అయితే పిల్లల్ని పంపించాను అనమాట థర్మాకోల్ తీసుకురమ్మని. ఆ రోజు సండే కదా, ఇంకా షాప్స్ అన్నీ మధ్యాహ్నం టైం క్లోజ్ అయిపోయాయి అనమాట. ఇంకా ఎంటీ ప్లేస్లో నేనైతే ఈ విధంగా చిన్నారితో అయితే డోరా డ్రా చేయమని చెప్పానన్నమాట. డోరాని ఎందుకంటే కొంచెం మంచి క్యూట్గా మంచిగా అనిపిస్తుంది. మా పాప కూడా ఇప్పుడు సేమ్ అలాగే ఉంది, హెయిర్ కట్ చేయించాను కదా, ఇంకా తను అలాగే అనిపిస్తుంది నాకు. ఈ విధంగా అయితే డోరాను యాపిల్ అయితే డ్రా చేశారనమాట. ఇంకా డోరాను యాపిల్ అయితే ఈ విధంగా డ్రా చేసేసింది మా చిన్నారి. చిన్నారి డ్రా చేసిన తర్వాత ఇంకా దానికి కూడా కలరింగ్ అయితే వేయాలన్నమాట. ఇంకా విత్ పిక్చర్ పెట్టాలండి. విత్ పిక్చర్ కాబట్టి నేనైతే ఇంకా ఆల్ఫాబెట్ చార్ట్ ఉంటుంది కదా, దాంట్లో నుంచే పిక్చర్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి పిక్చర్ మనం డ్రా చేయాలి అంటే కష్టం కదా, అందుకనేసి నేనైతే ఆల్ఫాబెట్ పిక్చర్ తీసుకున్నాను అనమాట. చార్ట్ తీసేసుకొని దాంట్లో నుంచి చార్ట్స్ అయితే పిక్చర్స్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసేసుకొని ఈ విధంగా పేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా విత్ పిక్చర్ చేయమని చెప్పింది వాళ్ళ టీచర్ అయితే, ఇంకా అందుకనేసి లెటర్స్ పిక్చర్స్ అన్నీ కట్ చేసుకొని ఈ విధంగా అయితే పేస్ట్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత అయితే పిల్లలు చాలా అయితే హెల్ప్ చేశారండి నాకు. ఇంకా పిల్లలు చేస్తూ ఉంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిందనమాట. పాప అయితే అక్క వాళ్ళ ఇంట్లో ఉంది, మళ్ళీ ఒక 1 అవర్ వెళ్ళిందనమాట. ఇంకా తను వచ్చేలోపు మేము మొత్తం అంతా కంప్లీట్ చేసేయాలి. తను వచ్చిందంటే ఏం లేదండి, మొత్తం అంతా పాడు చేసేస్తుంది అనమాట. ఏం లేదు, నేను కలరింగ్ వేస్తానంటది, నేను డ్రా చేస్తానని చెప్పేసి మొత్తం అంతా వేస్ట్ చేసేస్తుంది అనమాట. అందుకనేసి మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకా తనకు చూపిద్దామని చెప్పేసి తనకైతే చూపించకుండా దాచేసామన్నమాట. ఈ విధంగా అయితే పిల్లలు ఇంకా ఖాళీ ప్లేస్ ఉన్న దగ్గర ఇంకేదో ఒకటి అయితే చేస్తున్నారనమాట. ఇంకా స్టార్స్ పెట్టడము, ఇంకా అక్కడ ఒక కొన్ని పిక్చర్స్ అయితే పెట్టారనమాట. ఇంక ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడ కొన్ని పిక్చర్స్ పెట్టారు. నేను ఇంకా అక్కడ హెడ్లైన్లో వచ్చేసి ఇంకా ఆల్ఫాబెట్ అని ABCD అనేసి ఇలా పెడుతున్నాను అనమాట. దాన్ని మనకు చార్ట్ పైన ఆల్ఫాబెట్స్ వచ్చాయి కదా, వాటిని ఇంకా షేప్ కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఇంకా కార్నర్లో ఈ విధంగా స్టిక్ చేసుకున్నాను అనమాట. మొత్తానికి చార్ట్ అయితే ఇక్కడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను సైడ్లో లైన్స్ ఉన్నాయి కదా, సైడ్లో అయితే నేను 2 2 లైన్స్ వేసుకున్నాను అనమాట. అవి వచ్చేసి ఇట్లా రెడ్ కలర్ క్రేయాన్తో ఈ విధంగా వేసేసుకున్నామన్నమాట. చూసారు కదా, మొత్తానికి చార్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందనమాట. ఇంకా కింద వచ్చేసి మా పాప పేరు అయితే రాసేసాను. ఇంకా ఇదైతే థర్మోకోల్ పైన స్టిక్ చేయాలని చెప్పాను కదా, ఇంకా అప్పటికి పాప వచ్చేసింది, నేను చేయలేకపోయినాను. ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత తనైతే హెల్ప్ చేశారనమాట. ఇంకా మనకు థర్మోకోల్ సైజ్ వచ్చేసి మనకు చార్ట్కి సరిపోవట్లేదు అనమాట. ఇంకా అందుకని మా వారైతే మళ్ళీ దాన్ని ఆఫ్గా కట్ చేసి మళ్ళీ ఇలా 2 పీసెస్ అయితే అంటించాల్సి వచ్చిందండి. ఈ విధంగా మొత్తానికైతే మనకు చార్ట్ సైజ్ అయితే మా వారు థర్మాకోల్ని అయితే సెట్ చేసేసారనమాట. మొత్తం అంతా ఇంకా ఫెవికాల్ టేప్తో అయితే అంటించేసారనమాట. అంటించిన తర్వాత ఇంకా మా వారైతే చార్ట్ పెట్టడానికి నేను ఇంకా డబుల్ సైడ్ టేప్ పెట్టాము, కానీ మధ్యలో ఇంకొంచెం స్టిక్ అవుతుందని చెప్పేసి ఇంకా మా వారైతే ఫెవికాల్ కూడా మధ్య మధ్యలో వేశారనమాట. వేసేసిన తర్వాత ఈ విధంగా అయితే స్టిక్ చేసేస్తున్నామండి. ఇదంతా ఇంకా మా పాప పడుకున్నాక మేము నైట్ 11:30కి చేస్తున్నాం అనమాట. ఇదంతా కూడా కూర్చొని ఇద్దరం తినేసి ఇంకా ఇదైతే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇంకా పాప ఉంది అంటే అస్సలు చేయనియదండి నన్ను. అందుకనేసి ఇంత నైట్ కూర్చొని చేయాల్సి వస్తుందనమాట. కొంచెం పెద్దదైతే తనకి అన్నీ అర్థమవుతాయి. అప్పుడు తను కొంచెం మంచిగా వింటదనమాట. ఇప్పుడైతే ఇంకా చిన్నది కదా, అందుకనేసి ఈ విధంగా నైట్ కూర్చొని చేయాల్సి వస్తుందనమాట. ఇంకా ఈ విధంగా అయితే స్టిక్ చేసేసారు. చూసారు కదా, ఇంకా అక్కడ కొంచెం కార్నర్ సరిగా రాలేదనేసి ఇంకా మా వారైతే ఈ మొత్తానికి నీట్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇంకా మా వారు కూడా ఇద్దరం కలిసి అయితే మా పాప ప్రాజెక్ట్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేస్తున్నామన్నమాట. చూసారు కదా, మొత్తానికైతే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పారండి. ఒకరికి ఏమో నేషనల్ ఫ్లాగ్స్, ఒకరికి ఫ్రూట్స్, అలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి చెప్పారనమాట. మాకు వచ్చేసి ఇంకా ఆల్ఫాబెట్స్ వచ్చినాయి. కానీ నాకు చాలా సింపుల్గా వచ్చింది, ఈజీగా వచ్చేసిందని అనుకుంటున్నాను. మిగతా వాళ్ళకు కూడా ఇంకా చూడాలి ఎవరు ఎలా చేస్తారో ఏంటి అనేసి. మా ప్రాజెక్ట్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి పాపది. మొత్తానికైతే ఈ విధంగా స్టిక్ చేసేసినాము. ఇంకా మా వారైతే మంచిగా ఇంకా ప్రెస్ చేస్తున్నారనమాట, అది మళ్ళీ పిక్చర్స్ ఊడిపోతాయేమో అనేసి. ఇంకా మా వారైతే ఈ విధంగా మొత్తానికి కంప్లీట్ చేసేసినానండి. ఇంకేదో కొంచెం ఖాళీగా అనిపిస్తుందని నేనైతే ఇంకా సైడ్స్లో ఈ విధంగా టేప్ కూడా వేసేసుకున్నాను. ఇదండి నా ప్రాజెక్ట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.